నమస్తే, welcome to ఇది నిజం. నేను సుధాత్రి. ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టులాడుతున్న దాయాది దేశం పాకిస్తాన్ ఇప్పుడు కోలుకునే పరిస్థితి కనిపించడం లేదు. ప్రభుత్వాన్ని నడిపేందుకు ఖజానా లేకపోవడంతో ఆ భారాన్ని ప్రజలపైకి నెట్టేసి ప్రయత్నం చేస్తుంది. ప్రపంచ దేశాల నుంచి ఆర్థిక సహాయాన్ని కోరుతున్నా రుణం దొరకకపోవడంతో ప్రజల్ని ఇబ్బంది పాలు చేస్తుంది. ఇప్పటికే నిత్యావసర ధరలు రెండింతలు పెరిగాయి. తాజాగా లీటర్ పెట్రోల్పై 10 రూపాయలు పెంచింది. అసలు పాకిస్తాన్కు ఎందుకింత కష్టం వచ్చింది? Let's watch the story.
ఉగ్రవాదులకు కేరఫ్ గా మారిన పాకిస్తాన్ ఇప్పుడు ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతోంది. అక్కడ ప్రభుత్వం మారినా ప్రజల జీవితాలు మాత్రం మారడం లేదు. పొరుగునున్న భారత్ నుంచి సహాయాన్ని కోరే పరిస్థితి కూడా లేకపోవడంతో పాకిస్తాన్ ఇప్పుడు ప్రపంచ దేశాల ముందు చేతులు చాస్తుంది. ఆర్థిక సంక్షోభం కారణంగా పాకిస్తాన్లో ప్రస్తుతం నిత్యావసర ధరలు ఆకాశానంటుతున్నాయి. తినేందుకు తిండి కూడా దొరక్కపోవడంతో చాలా మంది ఒంటిపూట మాత్రం భోజనం చేస్తున్నారు. ఇక ప్రభుత్వం ఇచ్చే రేషన్ గోధుమల కోసం ప్రజలు యుద్ధాలు చేయాల్సి వస్తోంది. మరోవైపు ఆకలితో అలమటిస్తున్న ప్రజలకు పాకిస్తాన్ ప్రభుత్వం మరో పిడుగులాంటి వార్త చెప్పింది. ఇప్పటికే ఊహించని విధంగా petrol ధరలు పెరిగాయి. ఇప్పుడు మరోసారి petrol ధరలు పెంచుతున్నట్టు ప్రకటించింది. లీటర్ petrol పై 10 రూపాయలు పెంచుతున్నట్టు తెలిపింది. అంతర్జాతీయ ముడి చమురు ధరలు పెరగడంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు పాకిస్తాన్ ప్రభుత్వం తెలిపింది. పెరిగిన ధరలతో ప్రస్తుతం పాకిస్తాన్లో లీటర్ petrol ధర 289 రూపాయల 69 పైసలకు చేరింది. ఇప్పటికే నిత్యావసర ధరలు పెరుగుదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు ఇప్పుడు petrol ధరలు అమాంతం పెరగడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారు. మరోవైపు డీజిల్పై రూపాయి 30 పైసలు తగ్గించాలని నిర్ణయించారు. దీంతో ప్రస్తుతం 285 రూపాయల 86 పైసలుగా ఉన్న పాకిస్తాన్ డీజిల్ ధర 284 రూపాయల 56 పైసలకు చేరింది. ఇక కిరోసిన్ పై 17 పైసలు తగ్గించారు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన పాకిస్తాన్కు బయటపడే పరిస్థితులు కనిపించకపోవడంతో ధరలు పెంచుతూ ప్రజలపై మరింత భారం మోపుతోంది. ప్రస్తుతం పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయిన పాకిస్తాన్ కనీసం దేశ ప్రజలకు అవసరమైన నిత్యావసరాలను కూడా దిగుమతి చేసుకోలేని పరిస్థితికి చేరుకుంది. దీంతో పాకిస్తాన్లో నిత్యావసరాల ధరలన్నీ కొండెక్కి కూర్చున్నాయి. కొన్నేళ్లుగా పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. ఈ పరిస్థితి నుంచి ఖచ్చితంగా బయటపడతామని పాక్ ప్రభుత్వం చెబుతున్నా అలాంటి పరిస్థితి అయితే ఎక్కడా కనిపించట్లేదు. రోజు రోజుకు ఆ దేశ ఆర్థిక పరిస్థితి అంతకంతకు తీవ్రమవుతోంది. దీంతో పాకిస్తాన్ మరో శ్రీలంక కానుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. మరోవైపు అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి రుణం కోసం పాకిస్తాన్ ప్రభుత్వం ఎదురుచూస్తోంది.
బెయిల్అవుట్ ప్యాకేజీ కోసం పాకిస్తాన్ ఐఎంఎఫ్ ను కోరుతుంది. ఐఎంఎఫ్ నుంచి నిధులు సమీకరించాలంటే ఇంధన సబ్సిడీలను తగ్గించాల్సి ఉంటుంది. దీంతో ప్రభుత్వం ఇంధన ధరలను పెంచుకుంటూ పోతోంది. దీంతో పాక్లో ప్రజలకు కష్టాలు పెరుగుతున్నాయి. అయితే పీకల్లోతు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్తాన్కు ఐఎంఎఫ్ గట్టి షాక్ ఇచ్చింది. తక్షణం $700 కోట్ల ఇచ్చి ఆదుకోవాలంటూ ప్రధాని షేబాజ్ షరీఫ్ నేతృత్వంలోని ప్రభుత్వం సమర్పించిన రుణ ఉపశమన ప్రణాళికను తోసిపుచ్చింది. పైగా ఆ దేశ జీడీపీ రేటు 3.5 నుంచి 2% తగ్గుతుందని అంచనా వేసింది. రుణ ప్రణాళిక వాస్తవికంగా లేదని, తప్పుడు అంచనాలతో తయారు చేశారని ఐఎంఎఫ్ ఆక్షేపించింది. సాయం చేయడానికి పలు కఠిన షరతులు విధించింది. విద్యుత్ సబ్సిడీలు ఎత్తివేయాలని పేర్కొంది. రక్షణ బడ్జెట్లో కోత విధించాల్సిందేనని, పన్నులు కూడా పెంచాలని స్పష్టం చేసింది. బెయిల్అవుట్ ప్యాకేజీని ఆమోదించాలంటే దేశంలోని అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఈ షరతులు పాటించడం తప్ప గత్యంతరం లేదని ఐఎంఎఫ్ పాకిస్తాన్కు తెగేసి చెప్పింది. షరీఫ్ ప్రభుత్వం కూలిపోయి వేరే ప్రభుత్వం వస్తే తన రుణాలు ఎగవేసే ప్రమాదం ఉందని ఐఎంఎఫ్ శంకిస్తోంది. అందుకే బెయిల్అవుట్ ప్యాకేజీకి అన్ని పార్టీలు అంగీకరించాలని మెలికపెడుతోంది. ఐఎంఎఫ్ బెయిల్అవుట్ ప్యాకేజీ కోసం పాకిస్తాన్ ప్రభుత్వం ప్రజలపై భారం మోపేందుకు వెనకాడడం లేదు. ఉక్రెయిన్ యుద్ధం, కరోనా మహమ్మారి తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఇంధన ధరలు ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. దేనికి తోడు పాకిస్తాన్లో తలెత్తిన ఆర్థిక సమస్యల కారణంగా ఇంధన ధరలు ఆకాశానంటున్నాయి. గతేడాది ఐఎంఎఫ్ నుంచి ప్యాకేజీ తీసుకునేందుకు ప్రభుత్వ రంగంలోని గ్యాస్ కంపెనీల నష్టాలను తగ్గించేందుకు వంట గ్యాస్ ధరలను పెంచేసింది. దేనికి తోడు కరెంటు ఛార్జీలు పెరిగిపోవడంతో సామాన్యులు ఇతర దేశాలకు వలస వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆర్థిక సంక్షోభం కారణంగా గోధుమ పిండి, బియ్యం ధరలు రెండింతలు పెరిగాయి. మరోవైపు రుణాలు చెల్లించడంతో పాటు దిగుమతి బిల్లులను క్లియర్ చేసుకోవడానికి పాకిస్తాన్ ఇబ్బందులు పడుతోంది. విదేశీ నిల్వలు తగ్గిపోతుండటంతో పాక్ను ఆదుకునేందుకు చైనా, సౌదీ అరేబియా సహకారం అందిస్తున్నాయి. మరోవైపు 2019లో పుల్వామా దాడి తర్వాత భారత్ పాక్ ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి. అప్పటి నుంచి పాకిస్తాన్ భారత్ మధ్య వాణిజ్యం దాదాపుగా నిలిచిపోయింది. పాకిస్తాన్ దిగుమతులపై భారత్ 200% పన్నును విధిస్తోంది. ఆ తర్వాత ఆర్టికల్ 370 రద్దు, జమ్మూ కాశ్మీర్కు హోదా రద్దు చేయడంతో పాకిస్తాన్ ఆట కట్టించినట్టయింది. ఒకప్పుడు ఉగ్రవాదులతో నిండిన జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు ప్రశాంత నగరంగా పర్యాటకులతో సందడిగా మారింది. భారత్ తీరుతో ఆగ్రహం వ్యక్తం చేసిన పాకిస్తాన్ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని గతంలో నిలిపివేసింది. అయితే ఇప్పుడు ఆర్థిక సంక్షోభం కారణంగా మళ్లీ భారత్తో కలిసి వాణిజ్యం చేయాలని ఉవ్విళ్లూరుతోంది.